నగరమంతా ఓ విచిత్రమైన నిశ్శబ్దంతో నిండిపోయింది. రోజుకో అమ్మాయి అదృశ్యమవుతోంది. ఎవరూ ఎందుకు కనిపించట్లేదు? ఎవరూ ఎందుకు తిరిగ రాలేదు? తల్లుల కన్నీళ్లు ఆగడంలేదు. తండ్రుల నిరాశ గగనాన్ని తాకుతోంది. పోలీసులు కూడా చేతులెత్తేశారు. కాని ఈ నేరస్తులు అంతగా ధైర్యంగా ఎందుకు తిరుగుతున్నారు? ఇంత దారుణానికి పాల్పడుతుంది ఎవరు? ఇంకా ఎంతమంది బలవుతారు? ఈ చీకటి నగరంలో ఎప్పటికీ వెలుగురాదా? కాని ఒకరు వచ్చారు. తన జీవితాన్నే ఒక యుద్ధంగా మార్చుకున్న ఆ మహిళ. ప్రతి కన్నీటికోసం, ప్రతి నిస్సహాయమైన ప్రాణం కోసం ఆమె చేస్తున్న యుద్ధం ఈ రాత్రిని మారుస్తుందా? ఇది కేవలం గత మాత్రమే కాదు, ఎంతోమంది ఆడపిల్లల కన్నీటిగాథ. ఈ కథను ఒక్కసారి మొదలుపెడితే ముగింపు వరకు చూడకుండా ఉండలేరు. మొత్తం కథ తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. నగరమంతా ఒక విచిత్రమైన నిశ్శబ్దంతో నిండిపోయింది. ప్రతిరోజూ ఏదో ఒక ఇంట్లోంచి ఒక అమ్మాయి అదృశ్యమవుతోంది. తల్లులు తమ పిల్లలను గుర్తుతెచ్చుకుని కన్నీరు పెడుతున్నారు. తండ్రులు వైఫల్యంతో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. కాని నేరస్థుల ఆచూకీ మాత్రం ఎవరికీ దొరకడం లేదు. పోలీసులు కూడా ఈ కేసును పరిష్కరించడంలో విఫలమయ్యారు. అయితే డీఎస్పీ అనామికా సింగ్ గట్టి మనస్సుగల, ధైర్యవంతురాలు, నేరస్తులకు మృత్యువులాంటి అధికారిణి. ఆమె ఈ కేసుల ఫైళ్లు చూస్తుండగా కళ్లలో నీళ్లు తొంగిచూశాయి. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతిరోజూ డజన్ల కొద్దీ అమాయకమైన అమ్మాయిలు కనుమరుగవుతున్నారు. కొంతమంది శవాలు గటర్లు, కాలువల్లో తేలుతుంటే మరికొందరి ఆచూకీ అసలు దొరకడం లేదు. ఇది సాధారణ అపహరణ కాదు, పెద్ద ముఠా పని అని అనామిక అర్థం చేసుకుంది. అమ్మాయిలను కిడ్నాప్ చేసి అమ్మేస్తున్నారా లేక చంపేస్తున్నారా అనేది స్పష్టంగా తెలియడం లేదు. కాని ఈ కేసును తన విధానంలో పరిష్కరించాలని ఆమె పక్కా నిర్ణయించుకుంది. సిస్టమ్ నిద్రలేపి నేరస్థుల వ్యవస్థను చిన్నాభిన్నం చేయాలి. నగరంలోని అత్యంత ప్రమాదకరమైన ప్రాంతం, అక్కడినుంచే అమ్మాయిలు ఎక్కువగా అదృశ్యం అవుతున్నారు. కనుక అనామిక తన ముందటి అడుగు అక్కడ వేసింది. ఒక మత్స్యకారిణి వేషంలో రోడ్డు పక్కన కూర్చుని చేపలు అమ్మడం ప్రారంభించింది. ఆమె ముఖం మట్టి, దుమ్ముతో నిండిపోయి ఉంది. కళ్లలో అలసట కనిపిస్తోంది. చేతిలో విరిగిపోయిన చెంపలతో నిండిన ఒక బుట్ట ఉంది. అదే సమయంలో ఆ ప్రాంతానికి చెందిన ఒక హవల్దార్ అక్కడికి వచ్చాడు. ఈ మహిళను చూసిన వెంటనే అతనికి ఏదో అనుమానం వచ్చింది. ఆమె ముఖం ఎక్కడో చూసినట్టు అనిపించింది. కాని అవినీతిపరులు నిజాయితీపరుల్ని గుర్తించలేరు కదా. ఇక్కడ ఏమిటి చేస్తున్నావ్ అంటూ హవల్దార్ కర్కశంగా ప్రశ్నించాడు. అనామిక తలెత్తకుండా, సార్, పొట్ట పోషించుకోవడానికి ఇక్కడున్నాను అని తేలికగా సమాధానం చెప్పింది. కాని హవల్దార్ కోపంతో మండిపడ్డాడు. ఈమెను ఒక సామాన్య మత్స్యకారిణిగా భావించి తరిమేయాలని అనుకున్నాడు. ఒక్కసారిగా మోచేతితో ఆమె గడ్డంపై గట్టిగా కొట్టాడు. ఒక్క క్షణం అనామిక తల వంచింది. కళ్లలో నీళ్లు మిలమిల మెరిశాయి. అది బాధవల్ల కాదు, కోపం వల్ల. కాని ఆమె మౌనంగా నిల్చుంది.
హవల్దార్ తిట్టిపాడుతూ ఆమె చేపల బుట్టను నేలకేసి కొట్టాడు. అమాయకమైన చేపలు ఊపిరాడక తటతటలాడుతూ పడిపోయాయి. చుట్టూ బీభత్సం నిండింది. కాని ఎవరికీ ఏమీ చెప్పే ధైర్యం లేదు. హవల్దార్ అక్కడినుంచి వెళ్ళిపోయాడు. కాని అతనికి తెలియదు తాను కొట్టింది ఎవరో. ఆమె ఒక సామాన్య మహిళ కాదు, నగర పోలీస్ డిపార్ట్మెంట్కు చెందిన డీఎస్పీ అనామిక. ఆ రాత్రే అనామిక తన నమ్మకస్తుడైన ఇన్స్పెక్టర్కు నిజాన్ని తెలిపింది. అతనికి ఆ హవల్దార్ గురించి పూర్తిగా సమాచారం సేకరించమని చెప్పింది. అతని పేరు రామసరణ్ యాదవ్. అతని కాల్ డిటైల్ పరిశీలించగానే సంచలన విషయం బయటపడింది. అతను అమ్మాయిలను కిడ్నాప్ చేసే ముఖ్యాతో కలిసి ఉన్నాడు. అనామికాకు మరింత స్పష్టమైంది, తాను సరైన దారిలో నడుస్తున్నానని. కాని ఇది కేవలం ప్రారంభం మాత్రమే. రాత్రి పూర్తిగా ముసురుకుంది. చుట్టూ నిశ్శబ్దం. కాని అనామిక మనసులో యుద్ధం నడుస్తోంది. ఆమె గడ్డంపై హవల్దార్ కొట్టిన చెయ్యి గురుతులు ఇప్పటికీ ఉన్నాయి. కాని ఆమె చెవుల్లో వినిపిస్తుందో ఆ అమాయకమైన అమ్మాయిల కేకలు, ఎవరికీ వినిపించని ఆ అర్ధాంతరమైన అరుపులు. మరుసటిరోజు అనామిక మళ్లీ అక్కడే చేపలు అమ్ముతూ కూర్చుంది. కాని ఈసారి ఆమె కళ్లలో భిన్నమైన తపస్సు ఉంది. రహస్యంగా కనిపించే ప్రతి వ్యక్తిని గమనిస్తూ ఉంది. మధ్యాహ్నం సమయం సమీపిస్తోంది. అదే సమయంలో ఒక కాస్త బలహీనంగా బిక్కుబిక్కుమంటూ ఉన్న అమ్మాయి ఆమె దగ్గరకు వచ్చింది. ఆ అమ్మాయి బట్టలు చినిగిపోయి ఉన్నాయి. కళ్లలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె దగ్గరకు వచ్చి, అక్కా, దయచేసి సహాయపడండి అని మెల్లగా అంది. అనామిక అప్రమత్తంగా మారింది. తడబడకుండా ఏం జరిగింది అని ప్రశ్నించింది. ఆ చిన్నది చుట్టూ చూసుకుంది. భయంతో గడగడలాడుతూ, వాళ్ళు వాళ్ళు నన్ను తీసుకుపోవాలని చూస్తున్నారు అంది. అనామిక వెంటనే తన బుట్ట వెనకాల ఆమెను దాచేసింది. చుట్టూ చూస్తూ ఉన్నప్పుడు దూరంలో నలుగురు వ్యక్తులు కనిపించారు. వారు ఓ వేటగాళ్లలా ఏదో అన్వేషిస్తున్నట్టు ఉన్నారు. వారి ముఖాల్లో భయంకరమైన కోగలింతలు. అనామిక అర్థం చేసుకుంది, ఇవ్వాళ తాను ఎవరో పట్టుకోబోతున్నాను. ఆ అమ్మాయి వైపు చూస్తూ ప్రశ్నించింది, నువ్వు ఎలా తప్పించుకున్నావు? ఆ చిన్నారి కన్నీళ్లు కార్చింది. వాళ్లు మమ్మల్ని ఒక ఊసరవెల్లి గోదాంలో ఉంచారు. అక్కడ మమ్మల్ని కొడతారు, తిండి పెట్టరు. ఇంతకుముందు భయంతో ఉన్న అనామిక ఒక్కసారిగా మంటలల్లిపోయిన లావాగా మారింది. ఏ మత్స్యకారిణి, ఆ అమ్మాయి మాది, అప్పగించు, లేదంటే నిన్ను కూడా తీసుకుపోతాం అని ఒకడు చుండ్రంపోయిన నవ్వుతో అన్నాడు. అనామిక చేతులు గట్టిగా బిగించింది. కాని తను ఇంకా నాటకం కొనసాగించింది. ఏ అమ్మాయి అని అమాయకంగా అడిగింది. ఆ వ్యక్తి కోపంతో, జాగ్రత్త, మాకు తేడా చెప్పొద్దు, ఆ అమ్మాయి మా దగ్గరకు రావాల్సిందే అంటూ ఎదురుదాడి చేశాడు. నాకు ఎవరినీ అప్పగించే ఉద్దేశం లేదు.
పోయి మీ పని చూసుకోండి. అనామిక ధైర్యంగా ఎదురుతిరిగింది. అతని ముఖం కోపంతో కందిపోవడం మొదలైంది. ఒక్కసారిగా ఆమె చెయ్యి పట్టుకుని లాగాడు. కాని అంతలోనే అనామిక అతని చేతిని మెలికపెట్టింది. అతని ఎముక మెలికపడి రప్పటిలా శబ్దం చేసింది. అతను విలవిలలాడిపోతూ అరవడం మొదలుపెట్టాడు. మిగతా ముగ్గురూ ఆమెమీద దూకేందుకు సిద్ధమయ్యారు. కాని అనామిక వెంటనే చేపల కోయడానికి వాడే కత్తిని తీసుకుంది. ఒకరి గొంతు దగ్గర పెట్టింది. ఇప్పుడేం చెబుతారు? ఈ దందాలో మరెవరెవరున్నారు? అనామిక అడిగింది. అతని ముఖంలో భయం పొంగింది. కాని అదే సమయంలో వెనకాలనుంచి ఎవరో ఆమె తలపై బలంగా కొట్టారు. అంతా చీకట్లో మునిగిపోయింది. తాకాజీ, నువ్వు కూడా అవే బాధ అనుభవించాలి. ఇవాళ నువ్వు రక్షించడానికి వచ్చిన ఆ అమ్మాయిలా అన్నాడు దుష్టుడు. అనామిక కళ్లలో ఆగ్రహం రగిలింది. కాని ఆ పరిస్థితిలో ఆమె అసక్తంగా మారిపోయింది. ఇంతలో ఒక మూలలో వణుకుతూ ఉన్న ఒక అమ్మాయి అనామిక దగ్గరకు రాగానే నెమ్మదిగా తల ఊపింది. ఇక్కడ చాలామంది అమ్మాయిలను బంధించారు. చాలామంది అని చప్పున చెప్పింది. అనామిక గుండె వేగంగా కొట్టుకుంది. తన గురించి ఆమెకు పెద్దగా భయమేమీ లేదు. కాని ఇక్కడ బంధించిన అమాయకమైన అమ్మాయిల ప్రాణాలు ఏ క్షణమైనా పోయే ప్రమాదంలో ఉన్నాయి. ఇంతలో బయట ఒక్కసారిగా ఎవరో కేకలు పెట్టడం వినిపించింది. ఆ ఇద్దరూ అపరాధులు ఉలిక్కిపడి బయటకు పరుగెత్తారు. అనామిక వెంటనే తన చేతులు బంధించిన కట్టును గమనించింది. అప్పుడు ఆ అమ్మాయి వణుకుతూ అన్నది, నువ్వు ఇక్కడనుంచి తప్పించుకోలేవు. ఒక్కసారి ఇక్కడికి వచ్చినవారు ఎప్పుడూ బ్రతికి వెళ్లరు. అనామిక లోతుగా ఊపిరి పీల్చుకుంది, నొప్పిని అణుచుకుంది. నేను శ్వాసిస్తున్నంతవరకు ఈ దుష్టులను గెలవనివ్వను అని నిశ్చయంగా అన్నది. ఇంతలో తలుపు వెనక ఎవరో ఉన్నట్లు అనిపించింది. ఒక బరువైన అడుగుల శబ్దం ఆమె చెవులకు కలిలించింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. మూలన వణుకుతూ కూర్చున్న ఆ అమ్మాయి కన్నీళ్లు ఆపలేకపోయింది. ఒక్కసారిగా తలుపు గట్టిగా తట్టుకుని తెరుచుకుంది. లోపల ముగ్గురు వ్యక్తులు ప్రవేశించారు. మొదటివాడు అనామిక తలపై గాయపరిచినవాడు, రెండవ వ్యక్తి పొడవుగా విపరీతమైన కన్నులున్నవాడు, మూడవ వ్యక్తి చిన్న పాపను జుట్టు పట్టుకుని లాక్కొచ్చాడు. ఆ పాపకు ఎనిమిదేళ్లు కూడా ఉండవు. ముసురుముసురు గాయాలతో కప్పబడిన ముఖం, చిరిగిపోయిన దుస్తులు. ఆ చిన్నారి కళ్లలోని భయం ఎవరినైనా గుండెల్లో దడ పుట్టించేలా ఉంది. మొదటివాడు కేకలేస్తూ, పోలీసు, నిన్ను ఎవరూ రక్షించలేరు. నీ ఆట చాలైంది. నిన్ను కూడా ఇక్కడున్న ఆ అమ్మాయిల్లాగే చంపి పడేస్తాం అన్నాడు. అనామిక సహించుకుంటూ నిలుచుంది. కాని ఆ చిన్నారి పరిస్థితిని చూసినప్పుడు ఆమె ఆగ్రహంతో ఉరికిపోయింది. ఆ చిన్నారి కన్నుల్లో తీవ్రమైన బాధ పొంగపోతోంది.
చిన్న వయస్సులోనే మృత్యువుకు గురవ్వాల్సిన దుస్థితిలో ఉంది. రెండవ వ్యక్తి ఆ పాపను నేలపై తోసేశాడు. పైగా గట్టిగా కాలితో తన్నాడు. ఆ పాప అసలు అరవడానికి కూడా భయపడింది. మూలన కూర్చున్న అమ్మాయి ఏడుస్తూ, దయచేసి వారిని ఆపండి, లేనిచో పాపను చంపేస్తారు అంది. అనామికకు ఎంత కోపం వచ్చినా చేతులు కట్టేయడం వల్ల ఏమీ చేయలేకపోయింది. ఇంతలో మొదటి వ్యక్తి తన నడుము నుంచి కత్తితీసి దానిని మెలికిపెట్టాడు. ఈ చిన్నదాన్ని బలి ఇచ్చే సమయం వచ్చింది అన్నాడు. అనామిక గట్టిగా అరుస్తూ, మీలో కొంచెం కూడా మానవత్వముంటే ఆ చిన్నారిని విడిచిపెట్టండి అంది. కాని ఆ దుష్టులకు అది పట్టించుకునే పరిస్థితే లేదు. మొదటివాడు పాప జుట్టు పట్టుకుని ఆమె తలపైకి లేపాడు. ఆ చిన్నారి కళ్లలో ఇక నమ్మకం మిగల్లేదు. అనామిక కళ్లలో నీళ్లు తెచ్చుకుంది. ఒక్కసారిగా బయట కాల్పుల శబ్దం వినిపించింది. ఎవరో పోలీసు అని కేకలు వేశారు. ముగ్గురు దుష్టులు ఉలిక్కిపడ్డారు. గదిలో ఉలిక్కిపడి నిలిచిపోయారు. అనామికకు కొద్దిగా ఆశ మెరుపు కనిపించింది. కాని ఇప్పటికీ ఆమె చేతులు కట్టే ఉన్నాయి. మొదటి వ్యక్తి చేతిలో కత్తి పట్టుకుని తలుపు వైపు పరుగెత్తాడు. చూడాలి, లోపల ఎవరు వస్తున్నారు అన్నాడు. రెండవ వ్యక్తి ఇంకా చిన్నారి మెడపై కత్తి ఉంచి కోపంతో అరిచాడు. అవును, మేము చనిపోతే వీళ్ళెవ్వరూ బ్రతికిపోరాదు. చిన్నారి భయంతో వణుకుతూ అర్థంకాని దున్హకంతో మూలగా ఉన్న అమ్మాయిని చూస్తూ ఏడవసాగింది. అనామిక చివరిసారి ప్రయత్నించింది. ఆమె చేతుల్ని బంధించిన తాళ్లు ఆమె చర్మాన్ని కోసేస్తున్నాయి. రక్తం కారుతోంది. కాని ఆమె ఆగలేదు. అదే సమయంలో తలుపు బలంగా తట్టుకు తెరుచుకుంది. ఆగు అంటూ ఒక పోలీసు లోపలికి దూసుకొచ్చాడు. చేతిలో తుపాకీ, ముఖం కోపంతో నిండిపోయి ఉంది. ముగ్గురు దుష్టులు వెనక్కి తిరిగారు. కాని ఆలోచించడానికి కూడా వీలులేకుండా పోలీసు కాల్పులు ప్రారంభించాడు. మొదటి వ్యక్తి కాలికి తగిలి నేలకి పడిపోయాడు. రెండవ వ్యక్తిపై మరొకటిదాగా అతను నడవలేని పరిస్థితి అయ్యాడు. ఇప్పుడు మిగిలింది ఒక్కడే. అతని చేతిలో ఇంకా చిన్నారి మెడపై కత్తి ఉంది. అతను కోపంతో గట్టిగా అరిచాడు. ఒక్కది కూడా కదిలితే ఈ చిన్నారిని చంపేస్తాను. చిన్నారి కళ్ళు మూసుకుపోతున్నాయి. ముఖం పసుపుపచ్చగా మారుతోంది. అనామిక చివరిసారి బలంగా తాళ్లను లాగింది. ఆమె చేతులు రక్తంతో తడిసిపోయాయి. కాని తాళ్లు చివరికి తెగిపోయాయి. ఆమె కోపం, బాధ, నిబద్ధత అన్ని కలిపి తన ఎదుట ఉన్న అమాయకమైన ప్రాణాన్ని కాపాడాలని ఆమె నిశ్చయించుకుంది. ఆ ఒక్క క్షణంలో ఏం జరిగిందో ఆమెకు తెలియదు. కాని చిన్నారి ప్రాణాన్ని కాపాడటం కోసం ఎంతటి కష్టమైనా ఎదుర్కొంటానని ఆమెకు స్పష్టంగా తెలుసు. అతను తుపాకీని ఎత్తిపట్టి నిలబడి ఉన్నాడు. కాని ఏమీ చేయలేకపోయాడు.
చిన్నారి కదలడం కూడా మానేసింది. ఆమె కన్నులు నెమ్మదిగా మూసుకుపోతుండగా జీవితంపై ఆశ వదిలేసినట్లు కనిపించింది. కాని అనామిక ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా తన కుర్చీని బలంగా లేపి అతనిమీదకు విసిరింది. అతడు గట్టిగా నేలమీద పడిపోయాడు. చేతిలో ఉన్న కత్తి దూరంగా విసిరివేయబడింది. చిన్నారి బలహీనంగా నేలపై పడిపోయింది. అనామిక తన బాధను పక్కనపెట్టి వెంటనే ఆ చిన్నారిని తీసుకుంది. ఏం కాదు, కన్నులారా, దయచేసి కన్నులు తెరువు అంటూ తీవ్ర ఆందోళనతో ఆమె చెప్పింది. కాని చిన్నారి ఊపిరి మరింత నెమ్మదించిపోతోంది. ఆమె గొంతు ఎంతగా పిసికార్చారో తెలీదు, కాని ఇక ఎక్కువసేపు చైతన్యంలో ఉండలేని పరిస్థితి. పోలీసు అధికారికి సహనం లేక ఆ దుర్మార్గుణ్ణి బలంగా పగలగొట్టి నేలపై పడేశాడు. ఈరోజు నిన్ను సజీవంగా వదిలిపెట్టను అంటూ గుర్రుగా అరిచాడు. కాని అనామికకు తన దృష్టి అంతా చిన్నారిమీదే ఉంది. ఆమె వెంటనే తన చీర పొరను చిరిగి చిన్నారి మెడను తుడిచింది, కొంత ఉపశమనం కలిగించాలనే ఉద్దేశంతో. చిన్నారి శరీరం క్రమంగా చల్లబడుతోంది. అనామిక కళ్లలో నీళ్లు ఆగడంలేదు. ఇంత చిన్న వయసులోనే ఈ భయంకరమైన నరకం అనుభవించాల్సి వచ్చింది. ఏం పాపం చేసింది? ఆమె మనసులో గోళం. మీరు బతకాలి, మీరు బతకాలే, మీకు ఏమీ కాదు అంటూ ఆమె భయాందోళనతో చెప్పింది. కాని అనామిక స్వరమే కంపించిపోయింది. చిన్నారి కనుబొమ్మలు కాస్త తెరిచాయి. అక్కా, నేను ఇంటికి వెళ్ళగలనా అని బలహీనంగా ప్రశ్నించింది. అనామిక గుండెల్లో ఏదో చీలిపోయినట్లు అనిపించింది. నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తాను అంటూ చిన్నారిని బిగుగా తనలో చుట్టుకుంది. కాని చిన్నారి ఊపిరి మరింత మందగించిపోతోంది. కళ్ళు మూయవద్దు, ఎలాగైనా బతికిపోవాలి అని చెప్పినా చిన్నారి మెడ నెమ్మదిగా వదులుగా మారుతోంది. ఆమె చిన్న చేతులు అనామిక వేళ్లను పట్టుకుని వదులుతున్నాయి. చిన్నారి ప్రాణాలు ఊడిపోతున్నట్లుగా అనిపించింది. ఓ చిరుకాంతి మసకబారుతున్నట్లు. అనామిక కన్నీళ్లు ఆగడంలేదు. చిన్నారి చల్లబడుతున్న శరీరాన్ని గట్టిగా పట్టుకుంది అనామిక. నీవు నన్ను వదిలిపెట్టలేను, కళ్ళు తెరువు అని అర్థాంతరంగా అరిచింది. చిన్నారి కనుసైగలో తేలికైన కాంతి మెరుపులా కనిపించింది. అక్కా, నాకు ఇంటికి వెళ్ళాలి అని స్పష్టంగా వినిపించనంత మృదువుగా చెప్పింది. అనామిక గొంతు ఆరిపోయింది. తన చేతుల మధ్య జీవితం ముడుచుకుంటున్నట్లు అనిపించింది. అదే సమయంలో బయట పోలీసుల గందరగోళం వినిపించింది. మరిన్ని అధికారులు లోపలికి పరుగెత్తి క్రూరులను లాగపోతున్నారు. కాని అనామిక మాత్రం ఒక్కచోట కదలకుండా చిన్నారి ఊపిరిని లెక్క పెడుతూ కూర్చుంది. ఒక పోలీస్ అధికారి వచ్చి, మేడం, వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్లాలి అని చెప్పాడు. అనామిక కళ్లలో భయం ఒక తుపాన్లా తిరుగుతోంది.
ఆమెకు ఏమైనా అయితే నన్ను ఆపలేరు అంటూ చిన్నారిని ఎత్తుకుని పరుగెత్తింది. రక్తంతో తడిసిన చేతులు, గాయాలైన శరీరం, కాని అనామికకు తన గురించి ఆలోచించాల్సిన సమయం లేదు. రహదారిలో చిన్నారి ఊపిరి మరింత మందగించింది. ఆమె కళ్ళు అర్ధముగ్గు తెరిచే ఉన్నాయి, కాని అందులో కాంతి క్షీణిస్తోంది. కాస్త ధైర్యంగా ఉండు, దయచేసి, మేము హాస్పిటల్కి చేరుకుంటున్నాం అంటూ అనామిక బతిమాలింది. ఆస్పత్రి తలుపులు కనబడగానే ఆమె గట్టిగా డాక్టర్, డాక్టర్ అంటూ అరిచింది. నర్సులు పరుగెత్తుకుంటూ వచ్చారు. చిన్నారిని స్ట్రెచర్పైకి ఎత్తి తీసుకెళ్లారు. తలుపులు మూసివేయబడ్డాయి. ఆ చిన్నారి ప్రాణాలు మరణం మధ్య ఊగసలాడుతున్నాయి. అనామిక తలుపుల దగ్గరే కూలిపోయింది. ఆమె కన్నీళ్లు ఆగడంలేదు. ఈ పాపను కాపాడలేకపోతే ఈ భూలోకంలో ఉన్న ఆ రాక్షసులకు శిక్ష వేయడం నా జీవిత ధ్యేయం అని తన గాయాలను పక్కనపెట్టి బలంగా నిశ్చయించుకుంది. లోపల యంత్రాల శబ్దం పెరిగింది. డాక్టర్లు వేగంగా కదులుతున్నారు. ఆ తర్వాత ఓ యంత్రం బీప్ అంటూ నిశ్శబ్దంగా మారిపోయింది. అనామిక గుండెల్లో ఒక ఆగని భయం అలముకుంది. ఇంకా ఊపిరి తీసుకుందా? లేక అంతా ముగాసిపోయిందా? నిశ్శబ్దం. డాక్టర్ల ముఖాలు బంగారు వలె తెల్లబోయాయి. ఆమె తలుపును ఒక్కసారిగా తాళింది. నో బేబీ, కళ్ళు తెరువు, నీవు నాతో ఇంటికి రావాలి. పసిబిడ్డ శరీరం చిన్న చిన్న వైర్లతో నిండిపోయింది. డాక్టర్లు ఆమె నాడిని పరీక్షించారు. మాపు క్షమించండి, మేము అంతా చేశాము, కాని. అనామిక నిండైన గుండెలోంచి ఒక చీల్చుకునేంత తేలికగా గంభీరంగా కేకవేసింది. చిన్నారి చల్లబడ్డ చేతిని తడిమి తన కళ్లపై ఉంచుకుంది. నీకు పోయే హక్కులేదు, నేను నిన్ను రక్షించాలి అని మనసంతా బాధతో ఊగపోతోంది. ఆస్పత్రిలోని ప్రతి ఒక్కరి కళ్ళు తడిశాయి. డాక్టర్లు తలలు వంచారు. నర్సుల కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంకా పసిగుడ్డు తన జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించకముందే క్రూరమైన ప్రపంచం చేతిలో శిక్ష అనుభవించింది. అనామిక కళ్లలో ఇప్పుడు కన్నీళ్లు లేవు. నేను తనను కాపాడలేకపోతే ఇంకా వేలాది అమ్మాయిల కోసం పోరాడతా. చిన్నారి కన్నులు మెల్లిగా మూసి ఆమె నుదుటిపై ప్రేమగా చేయివేసింది. ముగాసింది. ఇక నీకు ఎవరూ హాని చేయలేరు, ఆమె మృదువుగా చెప్పింది. అనామికా లేచింది. ఆమె కళ్ళు కన్నీళ్లు కలిగ ఉండగా వాటిలో మరొకటి కూడా కనిపించింది, పట్టుదలతో ఊగపోతున్న ప్రతీకారం. ఆమె తలుపు తెరిచి బయటకు వచ్చింది. ఆమె రక్తం మరుగుతున్నట్టు అనిపించింది. ఇక ఒక్క మృగం కూడా బ్రతకదు, ఆమె భీకరంగా అనుకుంది. అనామికా కన్నీళ్లు ఇప్పుడు ఆగపోయాయి. ఆమె చూపులో కేవలం ఒకే ఒకటి కనిపించేది, అదే భస్మం చేసే అగ్ని. అతిశయ వేగంగా ఆమె ఆసుపత్రి నుంచి తన కార్యాలయానికి చేరుకుంది.
చేతులపై పొడిగిపోయిన రక్తం ఎండిపోయి గట్టిపడిపోయింది. కాని ఆమెకు అవేమీ పట్టింపులేదు. ఆమె అడుగులు మరింత గట్టిగా పడ్డాయి. ప్రతి ఊపిరిలోనూ ఒక పెను తుపాను కనిపించింది. ఈ మురికి వ్యవహారంలో ఉన్న వారందరి పేర్లు నాకు కావాలి. ఆఫీసులోకి అడుగుపెట్టగానే ఆమె గట్టిగా కేకేసింది. అధికారులంతా ఒక్కసారిగా నిలబడిపోయారు. ఇంతకుముందు ఆమెను ఇలాంటి స్థితిలో ఎవరూ చూడలేదు. ఇన్స్పెక్టర్ రాజన్ ముందుకు వచ్చాడు. మేడం, ఇద్దరు గుండాలను పట్టుకున్నాం. కాని ప్రధాన సూత్రధారి ఇంకా బయటే ఉన్నాడు. పేరు ఏమిటి? అనామిక గట్టిగా అడిగింది. రాజన్ కాస్త సంకోచించాడు. ఆ వ్యక్తి ఎవరికీ అందనివాడు. అతని పేరు వినగానే ప్రజలు గడగడలాడిపోతారు. కైలాష్ పాకూర్. అనామిక పళ్లను గట్టిగా కష్టించింది. కైలాష్ పాకూర్. ఏళ్లుగా చట్టాన్ని మోసగస్తూ తిరుగుతున్న ఆ రాక్షసుడు ఇక తప్పించుకోలేడు. ఆమె నేరుగా ఆయుధ గదికి వెళ్ళింది. తాను ఉపయోగించే పిస్టోల్ తీసుకుంది. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ధరించింది. బయటికి వెళ్లేందుకు సిద్ధమైంది. రాజన్ వెంటనే అడ్డుకున్నాడు. మేడం, ఇది పెద్ద నెట్వర్క్. మీరు ఒంటరిగా పోతే ప్రమాదం. అనామిక కన్నులు ఎర్రబడ్డాయి. మీరు ప్లాన్ చేస్తే మరో అమాయకురాలు చనిపోతుంది. నాకు సమయం లేదు. రాజన్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఇంతటి కోపం ఎవరి కన్నులా చూడలేదు. అనామిక కారు స్టార్ట్ చేసింది. నగర శివార్లలో దాక్కున్న ఆ రాక్షసుల తావు వైపు దూసుకుపోయింది. కారులో ఆమె చేతులు స్టీరింగ్పై ఉన్నా మనసు మాత్రం ఒక్కటే పిలుస్తోంది, ప్రతీకారం. పట్టపగలే జరిగిన అఘాయిత్యాలు ఆమె మనసులో మెదిలాయి. అమ్మల కన్నీళ్లు, చిన్నారుల ఏడుపులు, మరణించినవారి ఆక్రందనలు, ఇవన్నీ ఆమె గుండెను కదిలించాయి. ఈ రోజు ముగింపు తప్పదు. అనామిక నగర శివార్లలోని ఒక పాడుబడిన గోదాము వద్ద కారును ఆపింది. ఇది గుమ్మటి చీకటి నిండిన ప్రదేశం. కాని లోపల చిరుచిరు నావాజులు వినిపిస్తున్నాయి. హాహాహా, ఇవాళ చాలా మంచి సొమ్ము దొరికింది. ఇవి తక్కువ ఖర్చుతో అధిక లాభాలు తెచ్చే వస్తువులు. పై స్థాయి మనుషులంతా వచ్చి కొనుగోలు చేస్తారు. అనామిక నెమ్మదిగా తన జాకెట్ జిప్ ఎగరేసింది. ఆయుధాన్ని తనిఖీ చేసుకుంది. గోదాములో వెనుకభాగం నుంచి ఒక్క అడుగు ముందుకు వేసింది. పగిలిపోయిన కిటికీ నుంచి లోపల చూడగా ఆమె శరీరంలోని రక్తం చల్లబడినంత పని అయ్యింది. ఏడునాలుగు బాలికలు నేలపై స్పృహ తప్పిపడ్డారు. కొందరి శరీరాలు గాయాలతో నిండిపోయాయి. కొందరు కదల్లేకుండా ఉన్నారు. మధ్యలో కైలాష్ ఠాకూర్ సిగార్ తాగుతూ హాయిగా నవ్వుతున్నాడు. అబ్బా, ఇవాళ అదృష్టం బాగా నమ్ముకుంది, అతను చిరునవ్వుతో అన్నాడు. ఇంకొంచెం సేపట్లో వీటి వేలం ప్రారంభం. అనామిక యొక్క ముక్తిని గట్టిగా మూసుకుంది. కోపం ఉరకలెత్తింది. ఆమె ఊపిరి లోతుగా మారింది. ఏదైనా గమనిస్తే ఆమె రగిలిపోతున్న ఆవేశాన్ని బహిరంగంగానే చూడగలిగేవాడు. ఇప్పుడు సమయం వచ్చేసింది. ఈ నరక జీవులను అసలైన తగిన చోటకు పంపాల్సిన సమయం.
ఆమె చేతిలో పిస్టోల్ను గట్టిగా పట్టుకుంది. గోదాములోని ఆ భయానక చీకటిలో అనామిక కన్నుల్లో మాత్రం అగ్ని మండింది. అనామిక ఒక్కొక్క అడుగు వేసే కొద్దీ ప్రతీకారం మరింత మండింది. అంతలో, ఈరోజు పెద్ద లాభముంది, ఇవన్నీ మనకు బంగారు గనులా అంటూ కైలాష్ పాకూర్ మళ్లీ నవ్వాడు. పక్కనే ఉన్న ఒక అమ్మాయి ముఖంపై గుద్దాడు. ఇంకా బతికే ఉన్నావా? ఆమె భయంతో వణికిపోయింది. కన్నుల్లో ఏ ఆశ లేకుండా గోడకేసి వెనక్కి కూర్చుంది. ఇక ఈ చేతులు మరొక అమ్మాయిపై ఎప్పుడూ లేవు. ఈ గట్టిపలుకు చీకటిలో మారుమ్రోగింది. గదిలోని అందరి చూపులు తలుపు వైపు తిరిగాయి. అనామిక అక్కడ నిలబడి ఉంది. పిస్టోల్ నొక్కిన వేళ్లతో. కైలాష్ పాకూర్ అవాక్కయ్యాడు. ఏం? నువ్వెవరు? అనామిక ముందుకు అడుగేసింది. నీ అంతం. గది అంతా ఒక్కసారిగా నిశ్శబ్దం. ఒక్క పుల్ ట్రిగ్గర్. గమ్. కైలాష్ చేతిలోని మద్యం సీసా నుజ్జునుజ్జయింది. అతని గూండాలు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. కొందరు తుపాకీ తీయగానే అనామిక రెండవసారి అవకాశమే ఇవ్వలేదు. మొదటి తూటా ఒక గుండా తొడలో, రెండవ తూటా ఇంకొకరికి నడుములో. మూడు, నాలుగు. గది మొత్తం గందరగోళంగా మారింది. గోడకులినట్టు చుట్టూ మరణభయం అలుముకుంది. అనామిక ముందుకు వచ్చింది. ఎంతోమంది అమ్మాయిల జీవితాలను నాశనం చేశావు కదా? కైలాష్ ఉలిక్కిపడ్డాడు. ఇప్పుడు నువ్వు బాధ అనుభవించాల్సిన సమయం వచ్చేసింది. గోడలోంచి నీరు తడుతూ పడుతుంది. నేలపై రక్తపు చుక్కలు పడ్డాయి. పట్టపగలు గుమ్మటంగా మారింది. ఈ రాత్రి ఇక మృత్యురాత్రే. గోడలు కూడా కంపించాయి. ఇప్పుడైనా నువ్వు గట్టిగా కేకలు వేస్తావు అని అనామిక ఉగ్రంగా గర్జించింది. అతను తన తుపాకీ ఎత్తుకున్నాడు. కాని వెనుకనుంచి మరో గుండా దాడి చేయడానికి ప్రయత్నించాడు. గుండులో నిశ్శబ్దంగా తుపాకీ మోగింది. అతను ఒక్కమాట కూడా లేకుండా నేలపై పడిపోయాడు. మిగిలిన గుండాలు భయంతో నిశ్చలంగా నిలబడ్డారు. ఎవరికీ అనామిక ఎదురుగా నిలబడ్డ ధైర్యం లేకుండా పోయింది. ఇప్పుడు నీసారి వచ్చింది కైలాష్ ఠాకూర్. అనామిక తుపాకీ నేరుగా అతనిపై ఎత్తింది. కైలాష్కు చెమట పట్టిపోయింది. చూడమ్మా, ఇది కేవలం బిజినెస్. నువ్వు అర్థం చేసుకో. అనామిక క్షణక్షణం క్రూరంగా చూస్తూ, బిజినెస్? ఆ అమ్మాయిలు నీకు బిజినెస్ అయ్యారా? వారి చిన్నతనం, వారి కన్నీళ్లు, వారి చిరునవ్వులు అన్నీ బిజినెస్ అని అనుకుంటున్నావా అని వేడెక్కిన స్వరంతో ప్రశ్నించింది. కైలాష్కు అర్థమైపోయింది. ఇప్పుడు అతను మరణం గడప దగ్గర నిలబడి ఉన్నాడు. అతను పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని అనామిక చేతులు కదలలేదు. తుపాకీ గుండెను టార్గెట్ చేయలేదు. కాళ్లను టార్గెట్ చేసింది. బాంగ్! ఒక పెద్ద శబ్దం. తుపాకీ గుండెను టార్గెట్ చేయలేదు. కాళ్లను టార్గెట్ చేసింది. ఊ! కైలాష్ భయంకరంగా అరవసాగాడు. అనామిక చల్లగా, పారిపో కైలాష్ పాకూర్. ఎలా అయితే ఆ అమ్మాయిలు నీ దగ్గరనుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించేవాళ్ళో, ఇప్పుడు నువ్వు అలాగే పరుగుతీసు.
కైలాష్ బాధతో విలవిల్లాడుతూ నేలపై పడిపోయాడు. దయచేసి నన్ను చంపొద్దు అని చేతులు జోడించి అడిగాడు. అనామిక వెనక్కి తిరిగి ఆ భయంతో వణుకుతున్న అమ్మాయిలను చూసింది. ఒక్కతే ముందుకు వచ్చింది. ఆమె ముఖంపై రక్తపు మరకలు తళతళలాడుతున్నాయి. ఆమె కళ్లల్లో భయం మరియు ప్రతీకారం రెండూ కనిపిస్తున్నాయి. ఇతనిని వదలద్దు అని ఆమె చెప్పింది. అనామిక అంగీకరిస్తూ తల ఊపింది. ఇప్పుడు నువ్వే తీర్పు చెప్పు. ఆమె కైలాష్ చేతిలోని తుపాకీ తీసుకుని ఆ అమ్మాయి చేతిలో పెట్టింది. ఆ అమ్మాయి తుపాకీని చూసింది. ఆ తర్వాత అనామిక వైపు చూసింది. ఆమె కళ్లలోని భావాన్ని పదాలతో చెప్పడం అసాధ్యం. ఈ రోజు న్యాయం జరుగుతుందా? ఆమె మెల్లిగా అనుకుంది. మరుసటి క్షణం బాంగ్! ఒక భయంకరమైన కేకలు గదిలో మారుమోగాయి. కైలాష్ పాకూర్ ఇక లేడు. అతడి అరుపు గదిలోనూ అమ్మాయిల గుండెల్లోనూ ఎప్పటికీ మిగిలిపోయింది. అనామిక నిశ్శబ్దంగా నిలబడి ఉంది. ఆమె చేతిలో ఇంకా తుపాకీ ఉంది. కాని ఆమె కళ్లలో కోపం లేదు. ఇప్పుడు వాటిలో ఓ శూన్యత మాత్రమే ఉంది. ఆమె చుట్టూ అమ్మాయిలు ఇంకా వణుకుతూ ఉన్నాయి. కొంతమంది నేలపై మోకాళ్లపై కూర్చుని ఏడుస్తున్నారు. మరికొందరు గోడను పట్టుకుని నిలబడటానికి ప్రయత్నిస్తున్నారు. ఒక్క అమ్మాయి కైలాష్ శవాన్ని చూస్తోంది. ఆమె కళ్లల్లో భయం లేదు, పశ్చాత్తాపం లేదు. ఉంది కేవలం ఒక అవినీతి ప్రపంచాన్ని చూసిన బాధ. అనామిక మెల్లిగా ఆమె వైపు వెళ్ళింది. ఇప్పుడే ఎవరు నిన్ను తాకలేరు. నువ్వు ఇక స్వేచ్ఛ. ఆ అమ్మాయి కన్నీరు పెట్టుకుంది. నిజమేనా దీదీ? ఆమె స్వరం కంపించిపోయింది. అనామిక నొప్పితో నవ్వింది. ఆమెను తన భుజాలపై మెల్లగా హత్తుకుంది. ఇప్పుడే ఎవరు నిన్ను తాకలేరు. ఎవరు నీ జీవితాన్ని లాక్కోలేరు. అమ్మాయిలందరూ అనామిక దగ్గరికి వచ్చి ఆమెను గట్టిగా పట్టుకున్నారు. వారు ఒక్కసారిగా ఉల్లాసంగా ఏడవసాగారు. ఏళ్ల తరబడి మౌనంగా ఉన్న కన్నీళ్లు, ఎన్నో రాత్రుల చీకట్లు. వారిపై జరిగిన అన్యాయాన్ని ప్రపంచం చూడకపోయినా ఆ కన్నీళ్లు ఎప్పటికీ మిగిలిపోతాయి. అనామిక తలెత్తి ఆకాశం వైపు చూసింది. ఆమె చెవుల్లో ఇప్పటికీ ఆ చిన్నారుల అరుపులు వినిపిస్తున్నాయి. కాష్! నేనవాళ్లను కూడా కాపాడగలిగితే ఎంత బాగుండేది. ఆమె కన్నీటి ఓ విత్తనం నేలపై పడిపోయింది. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. చిన్న చిన్న జల్లులు పడసాగాయి. ఇలా అనిపించింది. కుదుర్తా కూడా వారి బాధకోసం ఏడుస్తోంది. అనామిక లోపల ఓ పెద్ద నిశ్చయంతో నిండిపోయింది. ఈ అమ్మాయిలు ఇకపై స్వేచ్ఛాగాలి పీలుస్తారు. కాని మరోచోట, మరో చీకటి మూలలో ఇంకా బాధపడుతున్న పిల్లలు ఉన్నారు. నేను అప్పుడే ఆగను. ప్రతి ఒక్క అమ్మాయి సురక్షితంగా ఉండే వరకు నేను ఆగను. ఆమె తుపాకీను ఒక మూలలో ఉంచింది.
ఆ అమ్మాయిలను తన వెంట తీసుకుని గోదాంలోని చీకటిని వీడి బయటకు వచ్చింది. గోదాంలో ఇంకా చీకటి ఉండొచ్చు. కాని బయట ఓ కొత్త ఉదయం వారిని స్వాగతిస్తోంది. ఈ కథ కేవలం ప్రతీకారం గురించి కాదు. ఇది న్యాయం గురించి. ఇది ధైర్యం గురించి. ఇది అణచివేయబడిన వారికి స్వేచ్ఛను తెచ్చిపెట్టే ఒక తిరుగుబాటు. అనామిక ఒక్కరే పోరాడింది. కాని ఆమె న్యాయం చేసిన ప్రతి అమ్మాయి ఇప్పుడు బలమైన శబ్దంగా మారింది. ఈ కథ మనకు ఒక గాఢమైన సందేశాన్ని ఇస్తుంది. చీకటిలో పడిపోయినవారు సూర్యోదయం కోసం ఎదురుచూడకూడదు. స్వయంగా ఆకాశంలో వెలుగుగా మారాలి. బాధితులు బలహీనులు కారు. వారిలో ఆవేశం రగులుకుంటే ప్రపంచం మౌనం మంటల్లో కలిసిపోవాల్సిందే. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి.